Hello friends, welcome to Notification Adda. Telangana నిరుద్యోగ అభ్యర్థుల గుడ్ న్యూస్. ఐదు వేల ఆరు వందల తొంభై పోస్టులతో భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు మెడికల్ టెస్టులు నిర్వహించి అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకి పోస్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. Government of India, Ministry of Railways, Railway Recruitment Board నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. జనవరి ఇరవై తేదీ నుండి ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోగలరు. దరఖాస్తు చేసిన అప్లికేషన్స్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకోవడానికి ఫిబ్రవరి ఇరవై తేదీ నుండి ఇరవై తొమ్మిదో తేదీ వరకు అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. దేశవ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే అభ్యర్థుల వయసు ఎంత ఉండాలో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీల వాళ్ళకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకి సిబిటి ఎగ్జామ్ వన్ ఉంటుంది, సిబిటి ఎగ్జామ్ టూ ఉంటుంది. అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు, మెడికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఇన్ఫర్మేషన్ వచ్చేసి examination schedule and venues will be given in due to మీ వెబ్సైట్లో కానీ, ఎస్ఎంఎస్ కానీ, ఈమెయిల్ ద్వారా కానీ మీకు ఎగ్జామినేషన్ సెంటరు, వెన్యూల్లో ఎగ్జామినేషన్ డేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే పంపించడం జరుగుతుంది. అదేవిధంగా సిబిటి వన్ వచ్చేసి స్క్రీనింగ్ ఎగ్జామినేషను, సిబిటి టూ అనేది నార్మలైజేషన్కు చే అండ్ మెరిట్ కోసం మార్క్స్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. సిబిటి వన్లో వచ్చేసి టోటల్గా సిక్స్టీ మినిట్స్ టైం ఇస్తారు. డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, డెబ్బై ఐదు మార్కులు ఉంటాయి. తప్పు సమాధానానికి వన్ బై థర్డ్ మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మినిమం పాస్ పర్సంటేజ్ వచ్చేసి సిబిటి వన్లో అన్రిజర్వ్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నలభై శాతం, ఓబీసీ వాళ్ళకు, బీసీ వాళ్ళకు, సారీ ఎస్సీ వాళ్ళకు ముప్పై శాతం, ఎస్టీ వాళ్ళకి ఇరవై ఐదు శాతం ఉంటుంది. సిబిటి వన్కి ఎగ్జామ్లో వచ్చేసి mathematics, mental ability, general science, general awareness నుండి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది.
సిబిటి వన్లో షార్ట్ లిస్ట్ చేసిన క్యాండిడేట్ని సిబిటి టూకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒక పోస్టుకు పదిహేను మందిని సిబిటి టూకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సిబిటి టూలో వచ్చేసి examination part A and part B ఉంటుంది. టోటల్గా రెండు గంటల ముప్పై నిమిషాలకు నూట యాభై డెబ్బై ఐదు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. పార్ట్ ఏలో తొంభై నిమిషాలు వంద క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ బిలో అరవై క్వశ్చన్స్ అరవై నిమిషాలు డెబ్బై ఐదు నిమిషాల టైం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా ప్రతి తప్పు సమాధానానికి one by third marks cut చేయడం జరుగుతుంది. పార్ట్ ఏలో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నలభై శాతం, ఓబీసీ ఎస్సీ వాళ్ళకి ముప్పై శాతం, ఎస్టీ వాళ్ళకి ఇరవై శాతం మార్క్స్ రావాల్సి ఉంటుంది. పార్ట్ ఏకి సంబంధించి mathematics, general intelligence and reasoning, basic science and engineering నుండి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ సిబిఐటికి సంబంధించి ప్రతి ఒక పోస్టుకి ఎనిమిది మందిని సిబిఐటికి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. తర్వాత మెడికల్ టెస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యే సమయం వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ వెబ్సైట్లో మాత్రమే చూడగలరు. అహ్మదాబాద్, భువనేశ్వర్, గౌహతి, ముంబై, రాంచీ, గోరఖ్పూర్, అజ్మీర్, బిలాస్పూర్, జమ్మూ, శ్రీనగర్, ముజాఫర్, సికింద్రాబాద్, బెంగళూరు, చండీగఢ్, కోల్కతా, పాట్నా, తిరువనంతపురం, చెన్నై ఈ వెబ్సైట్లో వచ్చే ఇన్ఫర్మేషన్ అఫీషియల్ వెబ్సైటు. ఈ నోటిఫికేషన్పై మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు వచ్చేసి matriculation, S S L C plus I T I from recognised institution నుండి కంప్లీట్ చేసి ఉండాలి. Fitter, electrician, instrument mechanical and maintenance mechanic, radio and T V, electronics mechanical నుండి మీరు ఐటీఐ కంప్లీట్ చేసిన వారు దరఖాస్తు చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చేసి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సికింద్రాబాద్లో సికింద్రాబాద్ జోన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సికింద్రాబాద్ జోన్లో వచ్చేసి ఈసీఓఆర్ మరియు ఎస్సీఆర్కి సంబంధించి ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి. ఈసీఓఆర్లో అన్రిజర్వ్ కేటగిరీలో ఎనభై, ఎస్సీ వాళ్ళకు ముప్పై, ఎస్టీ వాళ్ళకు పదిహేను, ఓబీసీ వాళ్ళకి యాభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై, టోటల్గా నూట తొంభై తొమ్మిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇక ఎస్సీఆర్ విభాగంలో రెండు వందల ఇరవై ఎనిమిది అన్రిజర్వ్ కేటగిరీలో ఎనభై ఐదు ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి నలభై, ఓబీసీ వాళ్ళకి నూట యాభై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి యాభై ఐదు, టోటల్గా ఐదు వందల యాభై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. Thank you for watching.